మీ పేరు చెప్పండి అన్న.
ఈరోజు మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మోసం గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ విషయంలో ఎంత దగా జరిగిందో తెలియజేయడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజెప్పడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మిత్రులారా, గ్రామ వార్డు సచివాలయాల్లో ప ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పనిచేస్తున్న వాళ్ళు పదిహేను వేల ఏడు సచివాలయాల దగ్గర దగ్గర ఉంటే అందులో ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది సచివాలయ ఉద్యోగులు ఉన్నారు. దాదాపు రెండు లక్షల యాభై వేల మంది దగ్గర వాలంటీర్లు ఉన్నారు. వాలంటీర్ల విషయం కొద్దిసేపు పక్కకు పెట్టినట్టయితే సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరు క్వాలిఫికేషన్లు చూస్తే మనకు చాలా బాధాకరం. ఎంతో బాగా చదివి గొప్ప ఉద్యోగాలు వస్తున్నాయి అని చెప్పి గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాసి దాంట్లో పాస్ అయ్యి సచివాలయ వ్యవస్థలో చేరారు. వాళ్ళు చేరిన తర్వాత అప్పటి వరకు వాళ్ళకు చాలా సంతోషం, మాకు ఒక మంచి ఉద్యోగం వచ్చింది, మా సొంత స్థలంలోనే మేము ఉద్యోగం చేస్తున్నామనే ఉద్దేశంతో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ మినిమం వేతనముతో పనిచేస్తూ అధిక పని భారాన్ని మోస్తూ కనీస మినిమం మినిమం అండ్ మినిమం వసతులు కూడా లేకుండా వాళ్ళ మెయింటెనెన్స్ కూడా గవర్నమెంట్ ఏమీ చేయకపోతే ఆ ఇబ్బంది కూడా భరిస్తూ వాళ్ళు పనిచేసుకుంటూ వచ్చారు. ఈ విషయంలో సచివాలయ ఎంప్లాయీస్కి అందరికీ కూడా నా ధన్యవాదాలు, కానీ అభినందనలు. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఒక సచివాలయ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థకు నేను గతంలో చేసిన వర్క్ సంబంధంగానో అందులో ఉన్న ఎంప్లాయీస్కి నాతో ఉన్న అనుబంధం కారణంగానో ఈరోజు నేను మీ గురించి మాట్లాడుతున్నాను. సహోదర సహోదరులారా, మీరు పడే బాధ ఎంత ఉందో మీకే తెలుసు, మాకంటే ఎక్కువ. బయట నుంచి మీ బా మీరు బాగోగులు చూడాలనే ఉద్దేశంతో ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన పెట్ సంస్థ అయినటువంటి సచివాలయాన్ని క్రియేట్ చేసిన తర్వాత కొంతమంది పెద్దలకు ఈ మొత్తం ఎంప్లాయీస్ అందరినీ కూడా మీరు గూటిలో కట్టేయండి, మనం ఏం చెప్తే అది వినాలనే ఉద్దేశంతోనే గౌతమ్ రెడ్డి గారికి ఎంప్లాయీస్ ఫెడరేషన్ స్టార్ట్ చేయమని చెప్పారు. ఆ రోజు అదే గౌతమ్ రెడ్డి గారు రెండు వేల ఇరవై జనవరిలో అనుకుంటాను నేను, అదే గౌతమ్ రెడ్డి గారు డాబా గార్డెన్లో విశాఖపట్నంలో మీటింగ్ పెట్టి నాకు సపోర్టివ్గా నన్ను వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తూ నాకు సటో సపోర్టివ్గా కేకే రాజు గారిని ఇచ్చారు గౌరవాధ్యక్షుడి కింద. తర్వాత విజయవాడలో విజయవాడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టినప్పుడు, రాష్ట్ర కమిటీ మీటింగ్ పెట్టినప్పుడు నేను మాట్లాడడం జరిగింది. మీ గురించి చాలా గొప్పగా మీరు చేసిన వర్క్ని చాలా గొప్పగా మీకు మీకు అభినందనలు తెలిపాం, అందరూ రాష్ట్ర కమిటీ సభ్యులతో సహా. కానీ మీరు చేసిన దానికంటే మీరు భరించిందే ఎక్కువ అని ఈరోజు నేను ఫీల్ అవుతున్నాను. అందుకే ఈరోజు మీడియా పరంగా మేము ముందుకు వచ్చాను. ఇందులో ఎటువంటి దురుద్దేశం లేదు, ఎవరిని దూషించాల్సిన పని లేదు. మీ విషయాల్ని మీరు గమనించారో లేదో జస్ట్ మీ మిమ్మల్ని తెలియజేయడం కోసం, మీకు తెలియజేయడం కోసం నేను ఈరోజు ఇనిషియేటివ్ తీసుకున్నాను. మిత్రులారా, లక్షా ఇరవై ఆరు వేల మంది మీరుంటే మీ ఒక్కొక్కరి ఇంట్లో దాదాపు నాలుగు ఓట్లు ఐదు ఓట్లు ఉన్నాయి. ఈ గవర్నమెంట్ చేస్తున్న ఒకే ఒక్క దురుద్దేశం ఏంటంటే ఈ నాలుగు ఓట్లని మిమ్మల్ని బెదిరించో ప్రలోభాలకు గురి చేసో మీ దగ్గర వేయించుకుంటే వీళ్ళ విజయానికి అడ్డుండదనేది వీళ్ళ ఆలోచన. ఇది మీకు కూడా తెలిసే ఉంటుంది, కానీ నేను తెలియజెప్పాలనుకుంటున్నాను, మరొకసారి గుర్తు చేయాలనుకున్నాను. ఇందులో చాలామంది నాకు ఫోన్లు చేసి బాధపడినప్పుడు, ఇదేంట్రా బాబు మీరు ఇలా ఉన్నారంటే అడగచ్చు కదా అంటే, మీరే అడిగారు కదన్నా ఒకప్పుడు మాకు రెండు సంవత్సరాలు పర్మనెంట్ చేయకుండా ప్రొబేషన్ పీరియడ్లో పెట్టినప్పుడు కూడా మేమేం మాట్లాడలేకపోయాం. తర్వాత ఈ పర్మనెంట్ చేయమని చెప్పి స్ట్రైక్ చేద్దాం అనుకున్నప్పుడు మీరే అందరూ వద్దన్నారు. అలా అంటే రెండు రెండు సంవత్సరాల తొమ్మిది నెలలకి వీళ్ళని పర్మనెంట్ చేశారు, సర్వీస్లోకి తీసుకున్నారు. రెండు నె రెండు సంవత్సరాల తొమ్మిది నెలలు అంటే దాదాపు ప్రొబేషనరీ రెండు సంవత్సరాలు పోతే తొమ్మిది నెలలు వేస్ట్ వీళ్ళ సర్వీస్. అంటే ఈ రోజు వరకు ఆ తొమ్మిది నెలలకు సంబంధించి ఏ ఎంప్లాయీకి కూడా కానీ వన్ రూపీ ఎక్స్ట్రా ఇచ్చారా? ఆ నష్టపరిహారం ఏదన్నా చెల్లించారా? వాళ్ళకి రావాల్సిన అరియర్స్ అన్నీ ఏమైనా ఇచ్చారా? ఏది లేదు. నాకు తెలిసి అయితే ఏది లేదు. రెండోది, ఇదే అనకాపల్లిలో ప్రెషర్ తట్టుకోలేక వీళ్ళు పెడుతున్న ఆఫీస్ పై ఆఫీసర్లు పెడుతున్న పని ఒత్తిడి తట్టుకోలేక ఒక సచివాలయ ఉద్యోగి ఆత్మహత్య చేసుకొని చనిపోతే ఈ రోజు వరకు గవర్నమెంట్ కానీ ముఖ్యమంత్రి గారు కానీ లేదా చుట్టూ మేమంతా లీడర్లు అని చెప్పుకుంటున్న ఎవరే కానీ తన కనీసం ఏమైనా చేశారా, ఆ కుటుంబానికి ఏమైనా చేశారా, లేదా ఆ కుటుంబంలో ఏమైనా ఉద్యోగం ఇచ్చారా చెప్పమని చెప్పని అడుగుతున్నాను. ఇవన్నీ పోతే ఇప్పటి వరకు నోషనల్ ఇంక్రిమెంట్స్ ఏమైనా ఇచ్చారా? లేదు. శాలరీస్ ఏమైనా ఇంక్రిమెంట్లు ఇచ్చి వాళ్ళకి ఏమైనా సదుపాయాలు చూసారా? లేదు. ఎన్ని మీరు ఇచ్చిన సిస్టమ్స్లో సచివాలయాల్లో ఎన్ని సచివాలయాల్లో సిస్టమ్స్ పాడైపోయి మెయింటెనెన్స్ కూడా డబ్బులు లేక వాళ్ళు చేసుకోలేక వాళ్ళు మీరు చెప్పిన పని పనికి పని భారాన్ని మోస్తూ వాళ్ళు ఎంత ప్రెషర్ పడుతున్నారో మీకు తెలుసా అన్న? మీకు తెలుసా? మీరేమో నీ సచివాలయం పెట్టేసినా ఉద్యోగులు ఇచ్చేసినా చెప్పుకుంటున్నారే, ఇవాళ వాళ్ళ ద్వారా ఓట్లు పొంది గెలుపొంది మళ్ళీ ఇంకోసారి సీఎం అయిపోవాలనుకుంటున్నారే, ఇది మీకు న్యాయమా? నేను దేనికోసం అని చెప్పి మనం one zero one zero one zero నుంచి శాలరీస్ ఇస్తే బాగుంటుంది, వాళ్ళకు రేపు ఉద్యోగ భద్రత ఉంటుంది, వాళ్ళకు గౌరవం ఉంటుంది, ఇంత చదువు చదువుకొని వచ్చారు కదా అని చెప్పి నేను ఒక పెద్దలతో మాట్లాడినప్పుడు నేను మాట్లాడిందే తడువుగా, నేను అది అడిగిందే తప్పుగా భావించి నన్ను అన్ని విషయాలకు ప ఈవెన్ సచివాలయ వ్యవస్థకు పార్టీలు కూడా నన్ను దూరంగా పెట్టారే, ఇది ఏమన్నా న్యాయమా?
మిమ్మల్ని ఏమన్నా నేనేమన్నా మీ సొమ్ము ఏమన్నా ఇమ్మన్నానా వాళ్ళకి? లేదు నా సొమ్ము ఇస్తానని చెప్పాను. ప్రజల సొమ్మే కదా, ప్రజల కోసమే కదా వాళ్ళు పనిచేస్తున్నారు. మీ డబ్బులు ఏమి ఇవ్వట్లేదు కదా, ప్రజల డబ్బులే కదా ఎంత చేస్తున్నారు ఇవాళ. అది అది ఇవ్వాల్సిందే కదా, ఎందుకు ఇవ్వలేదు? అడిగిందని నన్ను పక్కకు పెట్టారు. పోనీ అది కూడా మంచిదే, తప్పేం లేదు. సచివాలయ ఉద్యోగులందరికీ కూడా నేను ఒకటే మనవి చేస్తున్నా, మిత్రులారా మీరు మరీ మరీ ఆలోచించుకోండి. ఏదో తెలుగుదేశం పార్టీ వస్తే సచివాలయ ఉద్యోగ వ్యవస్థను తీసేస్తారు, మా ఉద్యోగాలు పోతాయని మీరు బాధపడుతున్నట్టున్నారు. పొరపాటును కూడా మీరు అదే ఆలోచించకండి, ఆ అనుమానాన్ని మీరు మనసులో పెట్టుకోకండి. చంద్రబాబు గారు మొన్ననే అన్నారు, నేను వస్తే వాలంటీర్ వ్యవస్థకు పదివేలు చేస్తాను అని, ఐదు వేలు ఇస్తున్నారు, ఇప్పుడు పదివేలు చేస్తాను అని. దయచేసి సంపద సృష్టించి ఓ రూపాయి ఖర్చు పెట్టడంలో తప్పు లేదు, మీకు ఇస్తానడంలో ఎటువంటి డౌట్ లేదు, మీకు ఖచ్చితంగా ఇస్తారు వాళ్ళు. కూటమి ప్రభుత్వానికే మీరు సపోర్ట్ చేయండి. ఇన్ని రోజులు మీరు పడిన బాధలు చాలు. మీరు ఒకసారి ఇంటికి పోయి ఆలోచించండి. ఈ వీడియో మీ దగ్గర మీ దాకా చేరినట్లయితే ఖచ్చితంగా మీరు ఇది విని ఆలోచించండి. నేను నా కోసం కాదు, మీకోసము, రాష్ట్ర భవిష్యత్తు కోసం మరీ ముఖ్యంగా మాట్లాడుతున్నా. పిల్లలు ఉన్నారు, మీకు బిడ్డలు ఉంటారు, మ్యారేజ్ అయింటే అందరికి మీకు బిడ్డలు ఉంటారు, వాళ్ళ భవిష్యత్తును ఆలోచించండి. మీ జీతాలు మీ ఇదే కాదు, ప్రలోభ పెడతారు మిమ్మల్ని, నాకు తెలుసు ఆ విషయం, ఎందుకంటే నేను కూడా పడ్డాను కాబట్టి అక్కడ ప్రలోభ పెడతారు మిమ్మల్ని. కాబట్టి బెదిరించినా, ప్రలోభ పెట్టినా, ఇంకోటి చేసినా దయచేసి ఓటు మాత్రం కూటమికి వేయించండి, కూటమికి వేయండి. మీ మీ ఫ్యామిలీ తరపు నుంచి బయట వాళ్ళకు చెప్పండి, ఎవరన్నా వచ్చి ప్రలోభ పెట్టినా పోరా బాబు మా భవిష్యత్తు మాకు తెలుసు అని చెప్పండి ధైర్యంగా. ఎవ్వరూ అడగకపోతే, ధైర్యంగా నిలబడకపోతే మన భవిష్యత్తే ఉండదు. ఇప్పటివరకు ఏం జరిగిందో మీకు తెలుసు, ఏం జరిగిందో మీకు తెలుసు. ప్రకృతిని పాడు చేసే హక్కు ఎవడికుంది? మనకేమైనా ఇచ్చే దేవుడు మనకు బహుమతి ఇచ్చాడు ప్రకృతి, అలాంటి ప్రకృతినే పాడు చేశాం ఈరోజు. దానికి మీరే బాధ్యులు, మీరు కూడా సాక్షులే, అందులో మీరు కూడా సాక్షులే, మీ పాపం కూడా ఉంది. ఈ పాపాన్ని కడిగేసుకోండి దయచేసి. మనం పోయేటప్పుడు ఏమీ తీసుకుపోం, పది మంచి నాలుగు మంచి మాటలు తప్ప. దయచేసి మీరు ఆలోచించండి, పదే పదే చెప్తున్నా. రేపు వెళ్ళేటప్పుడు, పోలింగ్ బూత్కి వెళ్ళేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. మీ పెద్దలకు చెప్పండి, భవిష్యత్తు భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే కూటమికే ఓటేయండి, బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి నిలబడ్డ కూటమికే ఓటేయండి, రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోండి అని పెద్దలు కూడా మీరు చెప్పండి. అలాగే ఇంతవరకు మీకు నమ్మించి చేసిందే ఏది కూడా నమ్మకంతో మీకు చేసింది ఏమి లేదు, అంత నమ్మకం, జస్ట్ భ్రమలో బతికేసాం మనం. దయచేసి నిన్నటికి నిన్న జరిగిన నిన్నటికి నిన్న జరిగిన అంటే రెండు రోజుల క్రితం జరిగిన పో పోస్టల్ బ్యాలెట్లో కూడా నాకున్న సంబంధాల ద్వారా నాకు తెలిసిన విషయం, దాదాపు నైంటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ పైన ఎంప్లాయీస్ అందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకుంటే అందులో ఎయిటీ టూ పర్సెంట్ అబు కూటమికే ఓట్లు వేశారనేది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. సో ఇదే ఆలోచనతోటి, ఇదే ఇన్స్పిరేషన్ తోటి దయచేసి మీరు కూడా ఇనిషియేట్ అయ్యి తీసి మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని కూటమినే గెలిపించండి, కూటమికే ఓట్లు వేయించండి. ఇందులో దాదాపు విశాఖ జిల్లా, మరీ ముఖ్యంగా విశాఖ జిల్లాకు సంబంధించిన ఏడు నియోజకవర్గాలు ఈ కంప్లీట్ పార్లమెంట్లో నాలుగు వేల యాభై నాలుగు దగ్గర దగ్గర పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఇందులో మన సచివాలయం నుంచి బిఎల్ఓ కానీ ఓపీఓలుగా కానీ వెళ్తారు. పీఓగా వెళ్ళే వాళ్ళు ఎట్లాగో టీచర్స్, వాళ్ళ దగ్గర నుంచి మనకి ఎట్లాగో సపోర్ట్ ఉంది. అది ఆ విషయం నిన్న పోస్టల్ బ్యాలెట్ తెలిసిపోయింది. సో మీరే మీరిద్దరు ఉంటారు, ఏఎన్ఎంలు ఉంటారు, మహిళా కానిస్టేబుల్ ఉంటారు. సో మీరందరూ కూడా ఆలోచించండి ఒకటికి రెండు సార్లు. దయచేసి పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకోండి, పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్తున్నాను, మీకు సచివాలయ ఎంప్లాయీస్ ఎటువంటి ఇబ్బంది రాదు. చంద్రబాబు గారి హయాంలో కూటమి ప్రభుత్వం రూలింగ్లో ఖచ్చితంగా మీకు మంచిగా జరుగుతుంది, మీరు బాగుపడతారు. ఇంతవరకు అయితే నేను హామీ ఇవ్వగలుగుతా. నేను పెద్దవాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన విషయాలు కాబట్టి నేను డైరెక్ట్గా మీకు చెప్తా, ఈరోజు మీడియా ద్వారా మీకు చెప్తున్నా. అందరినీ నేను కలవలేను కాబట్టి ఈ మీడియా ద్వారా మీ ఇన్ఫర్మేషన్ మీకు పంపిస్తున్నాను. సచివాలయాలు ఉన్నాయి, ఆ మొత్తం కూడా అందులో రెండు వేల తొమ్మిది వందల దాదాపు ముప్పై ఐదు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ పోలింగ్ బూత్లన్నీ కూడా మీరు ఆలోచించండి, చెప్పండి వాళ్ళకు. డైరెక్ట్గా మీరు ఓటు వేయండి అని చెప్తే తప్పు. అయ్యా మీ భవిష్యత్తును మీరు చూసుకోమని చెప్పడంలో తప్పు లేదు. అది నేను చెప్పొచ్చు, మీరు చెప్పొచ్చు, ఎవరైనా చెప్పొచ్చు. సో అది మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు. మిత్రులారా ప్లీజ్ నా విన్నపం, దయచేసి కూటమికి ఓటు వేసి గెలిపించమని గ్రామ వార్డు సచివాలయ employees ex president, ex working ప్రెసిడెంట్గా మిమ్మల్ని మరీ మరీ ప్రాధేయపడి నమస్కరిస్తున్నా. దయచేసి కూటమికే ఓటు వేయండి, కూటమినే ఎన్నుకోండి, కూటమిలో ఉన్న వ్యక్తికే ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పండి. అనుభవం ఉన్న వ్యక్తి ఖచ్చితంగా మన జీవితాలని, భావితరాల జీవితాలని కాపాడతాడని చెప్పి మనం చేస్తున్నాను.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.